టీడీపీ ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ IT మానవ వనరుల శాఖ మంత్రి Nara Lokesh ప్రచారాన్ని నిజం చేసే పనిలో ఉన్నారా అంటే అవుననే సమాధానం వస్తుంది టీడీపీ నాయకుల నుంచి. సోమవారం నాడు Nara Lokesh ఢిల్లీ పర్యటన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొత్త చర్చకు తెరలేపినట్లయిందని చెప్పొచ్చు. ఏ రాష్ట్రంలో అయినా సరే అన్ని శాఖలపై అజమాయిషీ ఒక్క ముఖ్యమంత్రికి మాత్రమే ఉంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఇప్పుడు మంత్రి Nara Lokesh Super CM గా వ్యవహరిస్తున్నారనే విమర్శలు ఎదుర్కొంటున్నారు. సోమవారం నాటి ఆయన ఢిల్లీ టూర్ వీటికి మరింత ఆజ్యం పోసిందనే చెప్పొచ్చు. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏర్పాటైన కూటమి సర్కార్లో Nara Lokesh హవానే కొనసాగుతున్నట్లు ఎప్పటి నుంచో ప్రచారంలో ఉంది. అటు పార్టీలోనూ ప్రభుత్వంలోనూ నారా లోకేషే కీలకంగా వ్యవహరిస్తున్నట్లు చెప్తూ వస్తున్నారు. అయితే ఇదంతా అనధికారికంగా సాగిన చర్చ. కాకపోతే సోమవారం నాడు Nara Lokesh ఢిల్లీలో ఏకంగా ఎనిమిది మంది కేంద్ర మంత్రులతో సమావేశమయ్యారు. Nara Lokesh తాను చూసే శాఖలకు సంబంధించిన కేంద్ర మంత్రులతో సమావేశమై రాష్ట్రానికి సంబంధించిన, రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిన అంశాలపై చర్చలు జరిపి ఉంటే దీనిపై పెద్దగా ఎవరికి ఆక్షేపణ, అభ్యంతరాలు ఉండాల్సిన అవసరం లేదు. కానీ ఎంతో సీనియర్లైన ఇతర కీలక మంత్రులకు చెందిన శాఖల విషయాలపై కూడా నారా లోకేషే ఆయా కేంద్ర మంత్రులతో మాట్లాడారు. ఈ సమస్యలను పరిష్కరించాల్సిందిగా తాను కేంద్ర మంత్రులను కోరినట్లు తన అధికారిక ఫేస్బుక్ పేజీలో కూడా పోస్ట్ చేశారు. ఇదే ఇప్పుడు కొత్త చర్చకు కారణమైంది. Nara Lokesh సోమవారం ఢిల్లీలో పర్యటించి కేంద్ర మంత్రి జేపీ నడ్డాతో సమావేశమై రాష్ట్రంలో యూరియా కొరత సమస్య ఉందని, దీన్ని సాధ్యమైనంత వేగంగా పరిష్కరించాలని కోరినట్లు చెప్పుకొచ్చారు. దీనిపై అభ్యంతరం చెప్పాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. కాకపోతే ఆంధ్రప్రదేశ్ కేబినెట్లో వ్యవసాయ శాఖను చూసే సీనియర్ నేత మంత్రి అచ్చెన్నాయుడుతో ఏమాత్రం సంబంధం లేకుండానే ఈ వ్యవహారం అంతా ఆయన నడిపించేశారు. మరో కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో కూడా సమావేశమై రాష్ట్రానికి చెందిన పలు ప్రాజెక్టులపై చర్చలు జరిపారు. ఇందులో కూడా ఆంధ్రప్రదేశ్లో రోడ్లు భవనాల శాఖ చూసే బీసీ జనార్దన్ రెడ్డి ఎక్కడా లేరు. కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరితో భేటీ అయి రాష్ట్రంలో అమలు చేస్తున్న వివిధ ప్రాజెక్టులపై చర్చలు జరిపారు. వీటిని వేగంగా పూర్తి చేసేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరారు. రాష్ట్రంలో ఇవన్నీ కూడా పరిశ్రమల శాఖ పరిధిలోకి వస్తాయి. ఇక్కడ కూడా పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ ఎక్కడా మచ్చుకు కూడా కనపడరు. కేంద్ర IT railway శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తోటి Nara Lokesh భేటీ అయ్యారు. ఆయనతో కూడా పలు అంశాలపై చర్చలు జరిపారు. కాకపోతే ఇవన్నీ కూడా Nara Lokesh శాఖ పరిధిలోకే వచ్చేవి. దీనిపై పెద్దగా అభ్యంతరం చెప్పాల్సింది ఏమీ లేదు. కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్తో సమావేశమై ఆంధ్రప్రదేశ్లో జీడి, మిర్చి, మామిడి బోర్డును ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో సమావేశమై కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్కు కేంద్రం అందిస్తున్న సాయంపై కృతజ్ఞతలు తెలపడంతో పాటు కొత్తగా చేపట్టబోయే ప్రాజెక్టులకు కూడా సాయం అందించాల్సిందిగా కోరినట్లు Nara Lokesh వెల్లడించారు. ఒకే రోజు Nara Lokesh ఏకంగా ఎనిమిది మంది కేంద్ర మంత్రులతో సమావేశమై రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై చర్చలు జరిపారు. Nara Lokesh కాకుండా చంద్రబాబు కేబినెట్లోని ఏ మంత్రి అయినా సరే తన శాఖకు సంబంధం లేకుండా ఒక్క కేంద్ర మంత్రినైనా కలవగలరా అంటే ఖచ్చితంగా సాధ్యం కాదనే చెప్పొచ్చు. ఇదంతా చూస్తుంటే Nara Lokesh సోమవారం నాడు ఈ పర్యటన అంతా ఒక ప్లాన్ ప్రకారమే చేసినట్లు ఉందనే చర్చ కూడా సాగుతుంది. అన్ని శాఖల్లో జోక్యం చేసుకునే అధికారం ఒక ముఖ్యమంత్రికి మాత్రమే ఉంటే మరి Nara Lokesh ఏ హోదాతోటి ఇతర శాఖలకు సంబంధించిన వ్యవహారాల్లో జోక్యం చేసుకుని ఏకంగా ఢిల్లీలో కేంద్ర మంత్రులతో సమావేశమై ఆయా అంశాలపై చర్చించినట్లు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ కేబినెట్లోని ఇతర కీలక శాఖ మంత్రుల బాధ్యతలు కూడా నారా లోకేష్కే అప్పగించారా అని ఒక మంత్రి విస్మయం వ్యక్తం చేశారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పాలన అంతా కూడా లోకేష్ కనుసన్నల్లోనే సాగుతుందని అనధికారికంగా ప్రచారం సాగుతోంది. సోమవారం నాటి Nara Lokesh ఢిల్లీ పర్యటన చూస్తే అనధికారికమే కాదు, ఇది అధికారికం కూడా అని చెప్పినట్లయిందనే అభిప్రాయాన్ని కొంతమంది టీడీపీ నేతలు వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు కేబినెట్లోని సీనియర్ మంత్రులను కూడా విస్మరించి వాళ్ళ శాఖల్లో Nara Lokesh నేరుగా జోక్యం చేసుకోవటం ఏమాత్రం సరైన సంకేతాలు పంపదనే అభిప్రాయాన్ని ఆ పార్టీ నేతలు వ్యక్తం చేస్తున్నారు. Please subscribe T G T V.